హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. మనకి ఈరోజు వచ్చేసి ఎకరంన్నర బిట్టు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. స్ట్రైట్గా కిందికి పోయి ఈ పత్తి ఏ నుంచి వస్తుందో ఆ నుంచి ఇట్లా వచ్చి ఆ తాడి చెట్టు కానుంచి ఇగో ఈ యాప చెట్టు కానుంచి ఇట్లా వస్తుంది. దీంట్లో బాట వచ్చి మనకి ఇగో ఇట్లా బాట ఇట్లా ఉంటుందండి. ఇది ఇట్లా బాట ఇట్లా వస్తుంది. ఇది మనకు విలేజ్కు దగ్గరలో ఉన్నటువంటి సైటు మరియు జనగామ జిల్లాకు అతి దగ్గరలో ఉన్నటువంటి సైట్ ఇది. ఇది మనకు ఎకరానికి 27 లక్షలు మాత్రమే చెప్తున్నాడు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, రైతు దగ్గరనే ఉన్నది. ప్యూర్ రెడ్ సాయిల్ భూమి ఇది. సూర్యాపేట హైవే నుండి జస్ట్ ఒక 3 కిలోమీటర్ డిస్టెన్సు. ఇది హైదరాబాద్ టు వరంగల్ పోయే హైవే నుండి ఒక 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి property. Clear title property, plain land అండి. మంచి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మనకి ఇది ఎలాంటి పర్పస్ అంటే ఈ కోళ్ళ ఫామ్ పెట్టుకోవడానికి కానీ, గెస్ట్ హౌస్ పర్పస్ కానీ, లేదంటే ఇన్వెస్ట్ చేయడానికి మంచి సైట్ అవుతుంది ఇది. తక్కువ ధరలో జనగామ జిల్లాకు జస్ట్ వీడికి సైట్ మీదకి వచ్చేసి మనకి ఎంత లేదన్నా ఒక 8 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదండి. 8-9 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదు. ఇంకోటి ఏంటంటే మనకు విలేజ్ కూడా చాలా దగ్గర ఉంటుంది. ఇగో పక్కన చూడండి, ఇదంతా కూడా మనకు కల్టివేట్ చేసినటువంటి ల్యాండే. మనం ఇట్లా ఇట్లా వెళ్ళామంటే జస్ట్ ఒక ఇట్లా ఇట్లా కొద్ది దూరం పోయినామంటే మనకు ఒక 400 మీటర్లు పోగానే బీటీ రోడ్ టచ్ అయిపోతుంది. 300 మీటర్లు జస్ట్ అంతే, 300 మీటర్లు పోగానే బీటీ రోడ్ టచ్ అవుతుంది. ఇది తక్కువ ధరలో ఉన్నటువంటి భూమి, అతి తక్కువ ధరలో, అతి తక్కువ దూరంలో ఉన్నటువంటి, జిల్లాకు అతి తక్కువ దగ్గరలో ఉన్నటువంటి భూమి, అతి దగ్గరలో ఉన్న భూమి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే Kiran lucky properties మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తే మరిన్ని ప్రాపర్టీస్ చూడొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మరిన్ని వీడియోస్ తీయాలంటే మాకు అది జర ఇంట్రెస్ట్ కలిగించినట్టు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి.